హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము బంగారుపేట ఎద్దుల సంత అయితే చూడబోతున్నాము. ఇక్కడైతే ఫుల్గా చేరినది ఈ వారం సంత. ఇక్కడ బంగారుపేట సంత వచ్చి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈ Bangarapet Karnataka State Kolar District Bangarapet టౌన్లో ఈ మార్కెట్ యార్డ్లో అయితే జరుగుతుంది. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం, వెళ్ళిపోదాం వీడియోలోకి. వెళ్ళేక ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. వెళ్దాం, డీటెయిల్స్ అయితే అడుగుదాం, వెళ్దాం రండి. ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా ఇది ఆవా? నా ఏం రేట్ చెప్తారు నా ఆవు?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు ఆవు. నా ఎద్దుల సంత, భారీగా ఉన్న ఎద్దులు, మంచి మంచి ఎద్దులు, భారీ ఎద్దులు చూడండి ఇక్కడ ఉన్నాయి ఎద్దులు, ఇవి భారీ ఎద్దులు. మీవేనా ఇవి?
అయింది.
అప్పుడు ఏం రేట్ చెప్తున్నారు? ಒಂದು లక్ష నలభై నలభై ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు ఎద్దులు. ಹಲ್ಲು ಏನಿದೆ? ಹಲ್ಲು
ಅಲ್ಲೋ ಗೊತ್ತಿಲ್ಲ ನಮ್ಮಪ್ಪ.
ಹೌದಾ? ಅಲ್ಲಿ వ్యాపార ಆಗ್ತಿದೆಯಾ? హల్లు తెల్దు అని చెప్తున్నారు. ఇక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి చూడండి. ఇది ఎద్దుల సంత. ఈ పిల్లగాంది ఇక్కడ సింగల్ ఎద్దు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారనా? ఎద్దా ఆవా ఇది?
చెప్తాను.
ఎద్దా ఆవు.
ఆవు
నా ఎంతనా?
ముప్పై రెండు.
ముప్పై రెండు ముప్పై రెండు చెప్తున్నారు. ఇది ఆవు. అదే ఫైనల్ రేట్ అయితే కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇది బంగారుపేట ఎద్దులు ఆవుల సంత, ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ సంత ఉంది. నా ఏం రేట్ చెప్తారనా? తొంభై వేలు. ఎద్దా? తొంభై వేలు చెప్తున్నారు. ఎద్దు భారీ హైట్ అయితే ఉంది చూడండి. ఓ my God. ఇప్పుడు ఆ పక్క అయితే వెళ్ళాలా? ఆ పక్క వెళ్ళేకి ఎట్లా? చూడండి ఇక్కడ ఎద్దులు, ఎద్దుల జాతరే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా జత?
ಯಾವ್ದಲ್ಲ?
ఇవి ಒಂದು ఇప్పత్తు, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఎద్దులు ఇవి.
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು. ಇಪ್ಪತ್ತು.
ఆయన వాళ్ళవి ఒక లక్ష ఇరవై వేలు. నా పొల్లు ఏమున్నాయినా? హల్లు
నాలుగు ఐదు ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి ఆరు పొల్లు, ఒకటి నాలుగు పొల్లు అని చెప్తున్నారు.
ఓ చూడండి, ఇది హెచ్ఎఫ్ బుల్లు.
ಅವ್ರಿಗೆ ఫస్ట్ ಹೊಡೆಯೋದು.
నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నాది? ఒక లక్ష, ఒక లక్ష చెప్తున్నారు. ఒకటి ఒకటే కన్నా ఒకటి. ఇది హెచ్ఎఫ్ బుల్లు, హెచ్ఎఫ్ ఎద్దు. నా పళ్ళు ఏముందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. అది అది మీదేనా? కాదు. ఆరు పళ్ళు ఒక లక్ష చెప్తున్నారు. చూడండి ఎద్దులు. ఇది హెచ్ఎఫ్ బుల్లు. అన్న ఏం రేట్ చెప్తారన్నా ఇది? ఇది ఏం రేట్ చెప్తారన్నా?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఎద్దు ఇది. అన్న పళ్ళు ఏముందా?
పళ్ళు నాలుగు పళ్ళు పడి ఆరు పళ్ళుకి మొలుస్తాను.
ఆరు పళ్ళకు మొలుస్తూ ఉంది. నాలుగు పళ్ళు పొడి ఆరు పళ్ళుకైతే మొలుస్తూ ఉంది అని చెప్తున్నారు. ఇది ఎద్దుల సంత. భారీ ఎద్దులే ఎద్దులు, ఎద్దులే ఎద్దులు. చూడండి ఇక్కడ ఒక జత ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
ఏవేనా ఇవే అన్నా ఎనభై వేలు చెప్తాను, అర డెబ్బై వేలు చెప్తాను అన్న.
ఇవి డెబ్బై వేలు, డెబ్బై వేలు చెప్తున్నారు ఈ జత. అది భయపడుతుంది ఎద్దులు. నా పళ్ళు ఏమున్నది నా?
అన్న ఇది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు.
నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు. నా మీరు ఏట ఇంకా వచ్చినారు?
మేము బూది కూడా
మీరు బూది కొట్టి ఇంకా వచ్చినారు. మీ వీళ్ళైతే బూది కొట్టి ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు ఈ అన్న వాళ్ళది. నా పర్వాలేదు, అడుగుతా ఉండేది కన్నా రేట్లు కన్నా
ఏమ డౌన్, చాలా డౌన్.
డౌన్, వ్యాపారాలు డౌను, వ్యాపారాలు కొంచెం డౌన్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది ఎద్దు. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
యాభై చెప్తాను.
యాభై ఐదు, యాభై ఐదు వేలు చెప్తా. ఎద్దు ఆవా? ఆవు. ఓ గీరావులు. అన్న ఏం రేట్ ఆయన? ఇవి గీరావులు తొలకపోతున్నారు. గీరావులు తొలకపోతున్నారు. హెవీ ఎద్దులు ఉన్నాయి. భారీగా చేరినది సంత. చూడండి ఇంత మొత్తం ఎద్దులే ఇక్కడ. నా ఏం రేట్ చెప్తారు నా ఎద్దులు?
ఇది ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై, ఒకటి నలభై చెప్తున్నారు ఎద్దులు.
ఇక్కడ ఉన్నాయి ఎద్దులే ఎద్దులు. ఇక్కడ ఉన్నాయి ఎద్దులు. ఈ ఎద్దుల సంతలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలా. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
ఇది రెండు పది చెప్తానన్నా.
రెండు పది, రెండు పది చెప్తున్నారు జత. నా పొల్లు ఏం కడొచ్చినాయి, పొల్లు కడొచ్చినాయి అని చెప్తున్నారు.
కళ్ళు వచ్చినాయి.
రెండు పది చెప్తున్నారు. చూడొచ్చు ఎద్దులు. ఎద్దుల సంతలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలా. ఆల్రెడీ అడిగాము. హదినైదు వరేనా? పదహైదున్నర వేలు చెప్తున్నారు. దూడ, బుజ్జి దూడ, తూర్పు దూడ ఇది. ఇక్కడ చూడొచ్చు. ఇదైతే ఎద్దుల సంత, ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ సంత. ఎద్దులు, ఆవులు, దూడల సంత భారీగా చేరినాయి. ఓ my God, ఆప ఖాతా వరకు చేరి. బ్రో ఏం రేట్ చెప్తారు ఇది? ఓ ఓ భయపడతాం. ఇది ముప్పై ఒకటి, ముప్పై ఒకటి చెప్తున్నారు దూడ. ఇది భయపడుతుంది. అది జెర్సీ, అది ఎద్దా? నా ఇది కుర్రా ఆవు.
ఆవు ఆవు
నా ఏం రేట్ చెప్తారు ఇది?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు చెప్తున్నారు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
గిత్తావు గిత్తావు అది.
గిత్తావు, గిత్తావు అంటే ఇప్పుడు ఈనిందా లేదా? ఇప్పుడు ఫస్ట్ ఇంకా లేదు.
లేదు లేదు లేదు.
ఆవు ఆవు యాభై వేలు చెప్తున్నారు. చూడండి, వాళ్ళు యాభై వేలు లోపల అడుగుతున్నారు. హెచ్ఎఫ్ బుల్ ఒకటి ఉంది, ఫుల్ ముస్తాబ్ చేస్తున్నారు. నా ఏం రేట్ చెప్తారు? ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చెప్తున్నారు. భారీగా ఉంది ఎద్దు, హెచ్ఎఫ్ బుల్ ఇది, హెచ్ఎఫ్ ఎద్దు. మన ఎవరో కామెంట్ చేయండి బ్రో, అది ఎద్దు కాదు ఆవు అని. చూడండి చూపిస్తాను ప్రూఫ్ ఇది మన కామెంట్ చేసిన వాళ్ళకి. ఎద్దులు ఎద్దులే ఎద్దులు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఆవు ఒకటి ఉంది, ఏం రేట్ చెప్తారో అడుగుదాము. ఓ ఓ బా కొంచెం హుషారుగా అయితే ఉండాలి, కుమ్మేస్తాయి. అన్న ఏం రేట్ చెప్తారు ఇది ఆవు? ఇది ఆవు ఏం రేట్ చెప్తారు? నా నలభై ఎనిమిది నలభై ఎనిమిది చెప్తున్నారు ఈ ఆవు రేటు. అదినా ఆ ఆవు యాభై ఐదు. ఓప్ప, ఇది యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఆవే. నింపనా ఇది? లేదు, నింపు కాదంట, కానీ నింపు మాదిరి ఉంది, ఉంది. బ్రో ఏం రేట్ చెప్తారు?
యాభై
ఇది ఇది ఎద్దు ఆవా? ఎద్దు ఎద్దు సీమ్ ఎద్దు.
ఎద్దు సీమెద్దు.
ఇది ఏం రేట్ చెప్తారు?
యాభై చెప్తాను చెప్తాను.
యాభై యాభై వేలు యాభై వేలు చెప్తున్నారు. సీమ్ ఎద్దు ఇది. పొల్లు ఏముంది కడ? ఒక నిమిషం, అంతేలే. నాలుగు పొల్లు నాలుగు పొల్లు నాలుగు పొల్లు సీమ్ ఎద్దు యాభై వేలు చెప్తున్నారు. ఇది ఆ పిల్లగాంది. ఇంకా ఇక్కడ చూడొచ్చు, అంతా సీమ్ ఎద్దులు ఉన్నాయి, కానీ వెళ్ళడానికే భయం అవుతుంది. వ్యాపారం చేస్తున్నారు చూడండి. ఇవంతా సీమ్ ఎద్దులు ఎద్దులు ఇవి సీమ్ ఎద్దులే, సీమ్ ఎద్దులు అంతా.
మా ఎంత తీసిండాడు ఎద్దు.
అప్ప ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నావి సీమ్ ఎద్దులు?
జత ఉంటేనా ఏమి చెప్ప ఒకటి ముప్పై చెప్పప్ప.
జత ఒకటి ముప్పై చెప్తా ఉన్నారు. అవి జత ఒకటి ముప్పై చెప్తున్నారు. నా పొల్లు నాలుగు ఆర్ఆర్ పొల్లు.
ఆర్ఆర్ పళ్ళు.
ఇవినా?
ఇవి అంతే, నలభై చెప్తాను.
ఇవి అంతే, ఒకటి నలభై ఒకటి నలభై చెప్తున్నారు ఇవి. అవి ఒకటి ముప్పై చెప్తున్నారు. ఇవి ఎద్దులు, సీమ్ ఎద్దులు, జెర్సీ ఎద్దులు. ఇక్కడ చూసారు కదా, ఇది ఎద్దుల సంత. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఏం రేట్ చెప్తారనా? వంద అరవత్తు వందే ఒకటి అరవై చెప్తున్నారు. ఇది ఒంగోలు గిత్త, నడిచేకే బాధపడుతుంది. ఫుల్ లైట్ అయితే లైట్ అయితే ఉంది. ఏమన్నా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్. ఇంకా గొర్రెలు మళ్ళీ మేకల సంత అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము.